జై నేత్ర కారులో ఆఫీస్కి బయలుదేరారు. జై డ్రైవ్ చేస్తూ పక్కకి చూసేసరికి నేత్ర తనని చూస్తూ కనిపించింది. ఓయ్, ఏంటలా చూస్తున్నావు? కడుపుతో ఉన్నప్పుడు ఎవరిని ఎక్కువగా చూస్తాము? పిల్లలు వాళ్ళ పోలికతోనే పుడతారంటండి. చా, అలా అయితే అందరూ హీరో ఫొటోస్ పెట్టుకుని కూర్చుంటారు, వాళ్ళ పోలికలు వచ్చేస్తాయా? అబ్బా, మనసుకు ఇష్టమైన వాళ్ళని చూడాలి, హీరోని కాదు. అయినా నా మొగుడు ఆ హీరోలకి ఏం తక్కువ కాదు కదా. ఓయ్, నన్ను హీరోని చేసేయకు, I am the villain. అబ్బాయిలందరూ హీరో బిల్డప్ ఇస్తూ తిరుగుతుంటే మీరేంటి విలన్ అంటున్నారు? కారు బ్రేక్ వేసి నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. తన కింది పేరు పట్టుకుని దగ్గరగా లాక్కున్నాడు. ఎందుకంటే నా అందాల రాక్షసి మొదటి నుంచి నన్ను విలన్లానే చూసింది. సో నా ప్రియమైన భార్యకు ఎప్పటికీ నేను విలన్నే కదా. అలాగా విలన్ గారు, తమరి సరసాలకు బ్రేక్ ఇచ్చి దిగండి. ఇక దిగే ముందు స్ట్రాంగ్ కిస్ ఇవ్వు, మీటింగ్ సక్సెస్ఫుల్గా ఫినిష్ చేస్తాను. ఏంటి ఇక్కడ మనం బయట వాళ్ళకి కనిపించంలే, కమాన్, టైం అవుతుంది, మిమ్మల్ని వేళాపాలా లేకుండా పోతుంది. ఇస్తావా లేదా? ఇవ్వకపోతే ఊరుకుంటారా? నవ్వుతూ జై పెదవుల మీద ముద్దు పెట్టి వెంటనే కారు దిగి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ కారు పార్క్ చేసి లోపలికి వచ్చాడు. నేత్ర జై క్యాబిన్లో ఫైల్ సర్దుతూ ఉంది. తన పక్కకి వచ్చి టేబుల్ మీద చెయ్యి ఆనించి నిలబడ్డాడు. ఇది నీకేమైనా న్యాయంగా ఉందా? ఏమైందండి? ముద్దిస్తానని ఆశపెట్టి ఇవ్వకుండా వచ్చేస్తావా? ఇచ్చాను కదా. ఏమిచ్చావు? పెదవులు టచ్ చేసి వచ్చేసావు. అసలు ముద్దంటే ఎలా ఉండాలి? ఒకరి శ్వాస మరొకరితో కలిసిపోయేలా ఉండాలి. మీకు నమస్కారం. అంత ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టుకుని మీ ముద్దుగోల ఏంటండి బాబు? మీటింగ్ అయ్యాక మీకు కావాల్సినన్ని ముద్దులు ఇస్తా, కానీ ఇప్పుడు మీటింగ్ సంగతి చూడండి. నిజంగా తర్వాత కుదరదు అనకూడదు మరి. సరే, మీ ఇష్టం అంటున్నాగా. Excuse me sir, come in. Naina files తీసుకుని లోపలికి వచ్చింది. అక్కడ నేత్రని చూడగానే నైనా ముఖ కవళికలు మారిపోయాయి. వెంటనే సర్దుకుని నవ్వుతూ నేత్ర వైపు చూసింది. Hi ma'am. Hi, నువ్వు? నైనా. నేత్ర గుడిలో అమ్మని కాపాడిందని చెప్పానుగా. అవును, చాలా thanks నైనా. మా అత్తమ్మ ప్రాణాలు మాత్రమే కాదు, మా అందరి ప్రాణాలు కాపాడావు. అయ్యో పర్లేదు మ్యామ్. సార్, మీటింగ్ టైం అవుతుంది. ఓకేనైనా, ఈ మీటింగ్ కావాల్సిన ఏర్పాట్లన్నీ నేత్ర చూసుకుంటుంది. నువ్వు వేరే వర్క్ చూసుకోనైనా. సార్, ఆ ఫైల్స్ అవి మేడంకి తెలుసో లేదో, ఈ మీటింగ్ ఫిక్స్ చేసిందే తను. No problem, you can go. Okay sir. Naina బయటికి వెళ్ళిపోయింది. నేత్ర చకచకా ఫైల్స్ అన్నీ సర్ది జై వైపు చూసింది. తన చేతిలో ఫైల్స్ తీసుకుని చెంప మీద ముద్దు పెట్టి బయటికి నడిచాడు. నేత్ర చెంప నిమురుకుంటూ జై వైపు చిరుకోపంగా చూసి తన వెంటే నడిచింది. తన క్యాబిన్కి వచ్చిన నైనా ఫైల్స్ విసురుగా టేబుల్ మీదకి విసిరింది. కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఛ, ఈ నేత్ర మళ్ళీ ఆఫీస్కి వచ్చిందేంటి? తనుంటే జై నా వైపు కన్నెత్తి కూడా చూడ్డు. ప్రెగ్నెన్సీ కదా, రెస్ట్లో ఉంటుంది అనుకుంటే ఆఫీస్కి వచ్చేసింది. ఇప్పుడు ఎలా? లాభం లేదు, వేరే రూట్ ఆలోచించాలి. గుడిలో రాధాకృష్ణ పూజ జరిపించి దేవుడికి నమస్కరించారు. పూజ అయిన తర్వాత రాధని అక్కడే ఉండమని చెప్పి ప్రసాదం కోసం వెళ్ళాడు కృష్ణ. ఇంతలో ధీరజ్ అక్కడికి వచ్చాడు. ఆదర్శ దంపతులు ఇద్దరూ గుడికి వచ్చారా? ఛీ, సిగ్గులేదు. ఈ వయసులో పెళ్లి చేసుకోవడమే కాకుండా సిగ్గు లేకుండా పబ్లిక్ గా చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు. సిగ్గుపడటానికి మేమేమీ కాని పని చేయలేదు ధీరజ్ గారు. ఆయన ఇప్పుడు నా భర్త, చాటుగా తిరగాల్సిన అవసరం మాకు లేదు. అవునులే, కన్న కొడుకే దగ్గరుండి మరీ జరిపించాడుగా. లేదు, వాడు మీ పెళ్లి జరిపించేలా ప్లాన్ చేశారు. మహా కిలాడివే నువ్వు. మర్యాదగా మాట్లాడండి. ఇప్పుడు నేను వేరొకరి భార్యను. ఆ విషయం మీరు గుర్తుంచుకుంటే బాగుంటుంది. కోపంగా చెప్పి ముందుకు వచ్చేసరికి కృష్ణ ఎదురొచ్చాడు. నేను వస్తా అన్నా కదా రాధా, నువ్వెందుకు వస్తున్నావు అంటూ కొంచెం దూరంలో ఉన్న ధీరజ్ వైపు చూశాడు. రాధ డల్గా కనిపించేసరికి అనుమానం వచ్చింది. ఏమైంది రాధా, నిన్నేమైనా ఇబ్బంది పెట్టాడా? ఆ మనిషి ఇబ్బంది పెట్టకపోతేనే ఆశ్చర్యపోవాలి. అతను ఈ జన్మలో మారడు. అలాంటి మనిషితో మాట్లాడి మీ స్థాయి దిగజార్చుకోకండి. రండి వెళదాం. కృష్ణ చెయ్యి పట్టుకుని బయటకు తీసుకెళ్లిపోయింది. ధీరజ్ కోపంగా చూస్తూ ఉండిపోయాడు. కారులో అసహనంగా కూర్చుంది రాధ. కృష్ణ తన చెయ్యి పట్టుకున్నాడు. అసలు అతనికి నేనేం ద్రోహం చేశాను కృష్ణ? ఇప్పుడు కూడా నన్ను సాధించాలనే చూస్తున్నాడు. బాధపడకు రాధా, అతను ఏం పోగొట్టుకున్నాడో అతనికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఆ బాధని నీ ముందు బయట పెట్టలేక ఉక్రోషం వెళ్ళగక్కుతున్నాడు. అంతే, వదిలే. సరే, త్వరగా ఇంటికి పోనివ్వండి, తాంబూలానికి ఏర్పాట్లు చేయాలిగా. అలాగే శ్రీమతి గారు, తమరు నా మొహాన ఒక నవ్వు పడేస్తే రయ్యమంటూ దూసుకుపోతాను. కృష్ణ మాటలకి నవ్వుతూ తన వైపు చూసింది. అమ్మయ్యా, ఇప్పుడు హుషారు వచ్చింది నాకు. చాలండి, పోనివ్వండి ఇక. చిత్తం మహారాణి. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. కృష్ణ తన నుదుటి మీద ముద్దు పెట్టి కారు స్టార్ట్ చేశాడు. మీటింగ్ అయిన తర్వాత బయటికి వచ్చారు నేత్ర, జయదేవ్. ఆ ఫారినర్స్ కి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ ఇచ్చాడు. అందరూ బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళల్లో ఒక అమ్మాయి వెనక్కి వచ్చి జైని హత్తుకుని చెంప మీద ముద్దు పెట్టింది. నేత్ర నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయింది. తర్వాత వాళ్ళ భాషలో నేత్రకి ఏదో చెప్పి మళ్లీ ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ పక్కకు చూసేసరికి నేత్ర రెండు చేతులను నడుముకు ఆనించి కోపంగా చూస్తూ కనిపించింది. జై నవ్వుతూ తన్ని చూసి కన్ను గీటాడు. నేత్రకి చిర్రెత్తుకొచ్చి జై చేతిని పట్టుకుని వాష్రూంలోకి లాక్కెళ్లి నీళ్లతో ఆ అమ్మాయి ముద్దు పెట్టిన చోట రుద్దింది. ఏయ్, ఏం చేస్తున్నావే? దొంగ మొహంది, ఎంత ధైర్యం ఉంటే మిమ్మల్ని కిస్ చేస్తుంది. అది మీ వైపు దొంగ చూపులు చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది. జై నవ్వుకున్నాడు. అయినా మీరు కూడా ఏంటి అది ముద్దు పెడుతుంటే అడ్డు చెప్పకుండా తెగ ఎంజాయ్ చేస్తున్నారు? అబ్బా, అది వాళ్ళ కల్చరే, బొంగులో కల్చర్. ఇదేం మాయదారి కల్చర్? పరాయి మగాణ్ణి భార్య ముందే వాటేసుకోవడం, ముద్దులు పెట్టడం కల్చరా? అవును, మీకు ముద్దు పెట్టి నాతో ఏదో చెప్పింది, ఏంటది? జై నవ్వుతూ తన నడుము పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. నీ మొగుడు చాలా హాట్గా ఉన్నాడు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని చెప్పింది. అందుకేనా తమరు అంతగా మెలికలు తిరిగిపోయారు? అబ్బా, నువ్వు ఇలా ముద్దు ముద్దుగా కోపడుతుంటే ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా? ఇదిగో టాపిక్ మార్చి నన్ను ఏమార్చాలని చూస్తున్నారా? జై తనని హత్తుకుని పెదవులు అందుకున్నాడు. కొన్ని క్షణాలు జై ముద్దులో మైమర్చిపోయి ఆ గొడవని మర్చిపోయింది. పెదవులు వదిలి కౌగిలి బిగించాడు. ఇప్పుడు చెప్పు, ఏం చెప్పాలి? నేను ఎప్పుడు మీతో గొడవ పడదామన్నా ఏదో మాయ చేసి తప్పించుకుంటారు. ఏం చేయను, కోపంలో నువ్వు అంత ముద్దుగా ఉంటావు మరి. జై మళ్ళీ పెదవులు అందుకోబోతుంటే జై అడ్డు పెట్టింది. ఇది ఆఫీసు, పర్లేదులే, ఎవరూ లేరుగా. అయ్యో వద్దు. జై ముద్దు పెట్టడానికి ప్రయత్నిస్తుంటే తనకి అందకుండా ఫేస్ని అటు ఇటు తిప్పుతూ తప్పించుకుంటుంది. ఇంతలో డోర్ లాక్ తీసుకుని నైనా లోపలికి వచ్చింది. తన్ని చూసి నేత్రని వదిలి దూరంగా జరిగాడు. నేత్ర సిగ్గుపడుతూ బయటికి పరిగెత్తింది. జై ఏమీ ఎరగనట్టుగా తనను తాను సర్దుకుని నైనా వైపు చూశాడు. నువ్వేంటి ఇక్కడ? సార్ అది వాష్రూమ్. ఓ మర్చిపోయాను, వాష్రూమ్ కదా, సారీ. బయటికి వెళ్ళిపోయాడు. నైనా కోపంగా చూస్తూ నిలబడింది. వీళ్ళు భార్యాభర్తలా లేక లవర్సా? వాష్రూమ్లోనే ఇంత రొమాన్స్ అంటే ఇక బెడ్రూమ్లో ఎలా ఉంటారో. ఊఫ్, ఈ జయదేవికి నేత్ర అణువణువునా నిండిపోయింది. ఇలాంటి వాడిని నా వల్ల పడేయటం కష్టమే. నేత్రను తీసుకుని ఇంటికి బయలుదేరాడు జై. మిమ్మల్ని అసలు ఎక్కడ పడితే అక్కడే రొమాన్స్ అంటే ఎలా? ఇది మరీ బాగుంది. నువ్వేగా వాష్రూమ్లోకి లాక్కెళ్ళావు. నేను దానికోసం ఏమీ తీసుకెళ్ళలేదు. ఛాన్స్ వచ్చినప్పుడు మిస్ చేసుకోకూడదు బంగారం. మీకు చెప్పడం నా వల్ల కాదు. త్వరగా పోనివ్వండి, అత్తమ్మ ఎదురు చూస్తూ ఉంటారు. సరే సరే. నిన్ను ఏయ్ కొట్టకే రాక్షసి. మరి మూవీ చూడకుండా నీ వేషాలేంట్రా? మూవీ చూడడానికే అయితే ఇంత దూరం రావడం ఎందుకు? అంటే అంటే మూవీ చూస్తూ రొమాన్స్ కూడా. ఎక్స్ట్రా చేసావంటే ఇంటికి వెళ్ళాక అట్ల కాడతో వాతలు పెడతా, జాగ్రత్త. వంట రాని దానికి అట్ల కాడతో పనేంటి? ఇలాగే ఏ వస్తువు దేనికి వాడాలో తెలియక తికమక పడతావు. ఏంటి జోకా? చెత్తలా ఉంది. నీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోతే ఎవడు మాత్రం ఏం చేయగలడు? అజయ్ హి సరదాగా అన్న బంగారం. ఏడ్చావులే, మూసుకుని మూవీ చూడు. మీద చెయ్యేసావో మా అన్నయ్యతో చెప్తా. మీ అన్నా చెల్లెలు ఇద్దరూ నా పాలిట యమదూతల్లా తయారయ్యారే. మాట్లాడొద్దు అన్నానా? సరేలే, బాగా చూసుకో మూవీ. ఒక్కడినే వచ్చినా పోయేది, పిల్లిని చంకనేసుకుని వచ్చినట్టు నిన్ను తీసుకొచ్చాను చూడు. నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. హెల్ప్ చేయమంటావా? చెయ్యవే. నేనొక్కడిని తేరగా దొరికాను నీకు నీ అన్నయ్యకి. మధ్యలో అన్నయ్యని ఎందుకు తీసుకొస్తావు? మధ్యలో ఎక్కడొచ్చాడు? ముందు నుంచి ఉన్నాడుగా. అబ్బా, మూవీ చూడనిస్తావా లేదా? నిన్ను. రాధిక చెయ్యి పట్టుకుని లటక్కన మీదకు లాక్కుని పెదవుల మీద ముద్దు పెట్టాడు. తను షాక్తో ఫ్రీజ్ అయిపోయింది. కొన్ని సెకండ్ల తర్వాత తన్ని వదిలిపెట్టాడు. సీట్లలో అలాగే వెనక్కి వాలిపోయింది. ఇప్పుడు చెప్పుకోవే మీ అన్నకి అజయ్ ముద్దు పెట్టాడు అని. ఏం చేస్తాడో నేను చూస్తాను. రాధిక దగ్గర నుంచి ఎలాంటి రియాక్షన్ లేదు. ఏంటిది రియాక్షన్ లేదు? కొంపదీసి షాక్తో గాని పోయిందా? రాధి, ఏయ్ రాధి. అమ్మయ్యా, బతికే ఉన్నావా? పోయావేమో, ఇంకో దాన్ని ఆడెత్తుక్కోవాలరా దేవుడా అని టెన్షన్ పడ్డాను. రేయ్ నిన్ను.
అయిపోయావు నా చేతిలో. ఏయ్ రాధి, కొట్టకే, ఒక నిమిషం, రాధమ్మ కాల్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి రాధిక వైపు చూశాడు. ఏమైంది? ఇవాళ మంచి రోజంట, ఇవాళే తాంబూలాలు మార్చుకోమని పంతులు గారు చెప్పారంట. వెంటనే ఇంటికి రమ్మని రాధమ్మ ఫోన్ చేసింది. అవునా, మరి మూవీ? నీ మూవీ గోల్ తగలయ్యా, లైఫ్లో ఎప్పుడూ మూవీ చూడనట్లు ఆ ఆత్రం ఏంటి? రాధిక మొహం మార్చుకుంది. సరేలే, నీకోసం పైరసీ సీడీ అయినా తీసుకొస్తా, ముందు ఇంటికి వెళ్దాం పదా. ఓకే.